దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నాం. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు మనం చదువుకుందాం. చదవండి ఈ సమయంలో ఆదికాండము 12 అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు, 8వ పేజీ.
యెహోవా యెహోవా
యెహోవా
నీవు లేచి
నీవు లేచి నీ దేశం నుండి
నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి
నీ బంధువుల వద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో అనగా.
చాలు. చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని గురించి పాత నిబంధన గ్రంథంలోనే ఆయన వాగ్దానం చేశాడు. కనుక పాత నిబంధనల గ్రంథములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించినటువంటి ఛాయ చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి దేవుడు అబ్రహాం గారితో చేసినటువంటి నిబంధన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో నెరవేరింది. ఎక్కడ నెరవేరింది? యేసుక్రీస్తు వారి గురించి దేవుడు అబ్రహాం గారితో చేసినటువంటి నిబంధనలో దేవుడు అబ్రహాం గారిని కల్దీయుల దేశం ఊరు అనే పట్టణం నుండి దేవుడు ఆయనను పిలిచారు. జలప్రళయం జరిగిన తర్వాత నోవహు గారి యొక్క కుమారులు ముగ్గురు, షేము, హాము, యాపేతు.
యాపేతు.
షేము యొక్క వంశంలో నుండి దేవుడు అబ్రహాం గారిని ఎన్నుకున్నారు. మిగతా హాము, యాపేతు అనేటటువంటి వారు దేవుని యొక్క మార్గం నుండి తప్పిపోయారు. దేవుడు అబ్రాహాము గారిని ఏర్పరచుకున్నారు షేము గారి వంశావళిలో నుండి. అబ్రాహాము గారు దేవుడు ఏర్పరచుకొని దేవుడు అబ్రాహాముతో చేసిన వాగ్దానంలో నిన్ను గొప్ప జనం చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించేవాడిని శపిస్తానని చెప్పారు. అంతేకాకుండా భూమి యొక్క వంశములన్నీ నీయందు ఆశీర్వదించబడును అబ్రాహాముతో అనగా, భూమి మీద ఉన్నటువంటి భూమి యొక్క సమస్త వంశాలు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో చెప్పాడు. మరి భూమి యొక్క సమస్త వంశాలు యేసుక్రీస్తు ద్వారానే ఆశీర్వదించబడతాయి. మరి ఆ వాక్యం అక్కడ లేదుగా, ఎలా చెప్తున్నారు అంటే, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో దేవుడు చెప్పింది అబ్రాహాము కుమారుడైన యేసుక్రీస్తు గురించి కానీ అబ్రాహాము కుమారుడైన ఇస్సాకు గురించి కాదు. అందుకనే భక్తుడైనటువంటి మత్తయి గారు యేసుక్రీస్తు శిష్యుడు, ఆయన రాసినటువంటి సువార్తలు ఏమని రాశారు? అపోస్తులు 12వ వాడు తప్పిపోయినప్పుడు ఆయన బదులు ఏర్పరచుకున్నటువంటి మత్తయి గారు భక్తుడు, యేసుక్రీస్తు శిష్యుడు, దేవుని ఏర్పరచుకున్న అపోస్తులుడైనటువంటి మత్తయి గారు ఏమని రాశారు? అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఎవరు కుమారుడండి? మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో దేవుని వాక్యం ఏమని రాయబడింది? అబ్రహాము కుమారుడు యేసుక్రీస్తు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు కదా, మరి యేసుక్రీస్తు ఎలా వచ్చాడు? అబ్రహాము గారి యొక్క వంశావళిలో ఆ యొక్క వంశములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చారు. కనుక అబ్రహాము పితరులు కుమారుడుగా వాక్యం చెబుతా ఉంది. బైబిల్ గ్రంథంలో పితరులను తండ్రిగాను వారి పుట్టినటువంటి వారిని కుమారుడుగాను వర్ణించేటటువంటి విధానం ఉంది. కనుక అబ్రహాము కుమారుడైనటువంటి దావీదు కుమారుడు యేసుక్రీస్తు. అందుకనే ఇక్కడ అబ్రహాము కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశాలు ఆశీర్వదించబడతాయని దేవుడు ఆనాడు అబ్రహాం గారికి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేరింది. దానిని నిరూపిస్తూ, దానిని రుజువుపరుస్తూ, దానిని ఎత్తి చూపుతూ అపోస్తులుడైనటువంటి పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఆ విషయాన్ని గురించి ప్రస్తావించారు. చదవండి, వాక్యం ఏమని రాయబడింది? అపోస్తులుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రిక, గలతీయులు రాసిన పత్రిక 8వ వచనం 3:8.
3 అధ్యాయం మీద వచ్చాను. గలతీ రాసిన పత్రిక 3:8 ఏమని రాయబడింది దేవుని వాక్యం? నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రాహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. 8వ వచనం, దేవుడు విశ్వాసం మూలంగా అన్ని జనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనమును ముందుగా చూచి నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రాహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. చూసారండి, దేవుడు యేసుక్రీస్తు ప్రభు గురించి ముందుగానే సువార్త ప్రకటించాడంటే ఎవరికి? అబ్రహాముకి. భవిష్యత్తులో యేసుక్రీస్తు ఈ భూమి మీదకి శరీరధారిగా రాబోతున్నాడు అన్న విషయాన్ని దేవుడు అబ్రహాము గారికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. ఆనాడు 12వ అధ్యాయం 3వ వచనంలో చేసిన వాగ్దానం నూతన నిబంధనలో నెరవేరింది. అలాగున అన్యజనులందరూ ఆశీర్వదించబడుతున్నారు. ఈరోజు భూమి మీద సమస్త వంశాలు అంటే సమస్త వంశాలు ఆశీర్వదించబడటం అంటే ఏమిటి ఆశీర్వాదం? ఇక్కడ ఇంకొక నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆశీర్వాదము అంటే భూలోక సంబంధించింది కాదు, నిత్యజీవానికి సంబంధించింది. విశ్వాసమందు దేవుడు మనల్ని భాగ్యవంతులుగా చేశాడు లేఖనం చెప్పినట్టు నీ యందు ఆశీర్వదించబడతారు అంటే ఈనాడు కుల, మత, వర్గ, వర్ణ, జాతి భేదం లేకుండా సమస్త వంశములో ఉన్నవారు యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు అంటే ఆనాడు దేవుడు అబ్రహాం గారితో చేసిన వాగ్దానం యొక్క నెరవేర్పే ఈనాడు అనేకులు యేసుక్రీస్తుని సొంత రక్షకుగా అంగీకరించి ఆ పరలోక రాజ్యం సంబంధించినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం, అది విశ్వాస సంబంధమైన ఆశీర్వాదం, విశ్వాసమందు దేవుడు భాగ్యవంతులుగా చేస్తాడని చెప్పినట్టు నూతన నిబంధన వాగ్దానం ఏమిటంటే పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి వాగ్దానం. అదే నీ యందు ఆశీర్వదించబడతారు అని చెప్పినటువంటి మాట యొక్క అర్థం. చూడండి, ఈనాడు కుల, మత, వర్గ, వర్ణ విభేదం లేదు. అందరూ యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు. అందరికీ యేసుక్రీస్తు ఎవరు? ప్రభు. అర్థమైందంటారా? వింటున్నటువంటి మిమ్మల్ని దేవుడు వేరే వంశంలోంచి రక్షించారు. చెబుతున్న నన్ను దేవుడు వేరే వంశంలోంచి రక్షించాడు. ఆనాడు ఉన్నటువంటి వారు, ఈనాడు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే సమస్త వంశం నుండి ప్రభు రక్షించుకున్నారు. వారిని యేసుక్రీస్తులో ఒకటి చేశారు. వారు యేసుక్రీస్తులో ఆత్మ సంబంధంగా ఆశీర్వదించబడ్డారు. ఆ వాగ్దానమే దేవుడు ఆనాడు అబ్రహాం గారికి కూడా చేశారు. అది నీయందు చూడండి, లేఖనంలో ఎలాగ స్పష్టంగా రాయబడింది. దేవుని వాక్యంలో, లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంత స్పష్టంగా రాయించారంటే, నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో అనగా భూమి యొక్క సమస్త వంశములు. చూడండి, భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలలో, సమస్త వంశాల్లో ఉన్నవారు యేసును సొంత రక్షకుడిగా ఈ దినాన్న అంగీకరిస్తున్నారు. ఆనాడు దేవుడు అబ్రహాం గారితో చేసినటువంటి వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. ఆకాశ నక్షత్రాలు చూడు అబ్రాహామా, ఈ సంతాన్ని ఇసుకరేణువులాగా చేస్తానని దేవుడు చెప్పాడు. కనుక అబ్రాహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు, అలాగా యేసుక్రీస్తు వంశావళిలో ఈనాడు సమస్త వంశాలు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాయి అంటే ఆనాడు దేవుడు అబ్రాహాం గారికి ముందుగానే యేసుక్రీస్తు గురించిన సువార్త ప్రకటించాడు అని పౌలు గారు స్పష్టంగా తెలియజేశారు. కనుక దేవుడు అబ్రాహాము గారితో చేసిన వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. పాత నిబంధన గ్రంథంలో రారాజు, రాజుల రాజు, ప్రభులకు ప్రభు, సర్వలోకాన్ని పరిపాలించిన జగత్ రక్షకుడైన యేసుక్రీస్తు పుడతాడు అని ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు ఆదికాండం నుండి మలాకి గ్రంథం వరకు భక్తుల ద్వారా ప్రవచించినటువంటి ప్రవచన పురుషుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన గురించి ముందుగానే దేవుడు ఆది కాండంలోనే సువార్త ఆది దంపతులకు ప్రకటించారు. తర్వాత షేము వంశావళులు అబ్రహాముని ఎన్నుకొని అబ్రహాము కూడా దేవుడు ముందుగానే సువార్త ప్రకటించాడు అని పౌలు గారు గలతీ రాసిన పత్రిక 3 అధ్యాయం 8 వచనంలో తెలియజేశారు. కనుక ఈ రాత్రి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, పాత నిబంధన గ్రంథము క్రొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్చబడింది. పాత నిబంధన ఛాయ నిజ స్వరూపం క్రీస్తులో ఉందని దేవుని వాక్యంలో స్పష్టంగా తెలియజేయబడింది. కనుక ఈ రాత్రి యేసుక్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి మారుమనసు పొంది రక్షించబడి నిత్య జీవానికి సంబంధించిన ఆశీర్వాదం, పరలోక రాజ్యానికి సంబంధించిన ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి.
చాలామంది ఆశీర్వాదం అంటే ఏంటంటే, ఆశీర్వాదం అంటే బండి కొనడం ఆశీర్వాదం, ఇల్లు కట్టుకోవడం ఆశీర్వాదం, ఏమండి రకరకాల ఆశీర్వాదాలు. అది కాదు ఆశీర్వాదం అంటే. నూతన నిబంధనలో పరలోక రాజ్యానికి నిన్ను వారసులుగా చేశాడు. నశించి నరకానికి వెళ్తున్న నిన్ను నన్ను రక్షించాడు. అది నిజమైనటువంటి ఆశీర్వాదం. అందుకని వాక్యంలో ఏమని రాయబడింది? ఆశీర్వాదానికి వారసులు కావటానికి మీరు పిలువబడ్డారని. ఏ ఆశీర్వాదం? పరలోక రాజ్యానికి సంబంధించిన ఆశీర్వాదం. ఏ ఆశీర్వాదం? బేదర్ లాజరు ఈ లోకయాత్ర ముగించినప్పుడు దేవదూతలు వచ్చి తనను తీసుకొని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజరు, అది ఆశీర్వాదం. విశ్వాసం ద్వారా నీవు నేను రక్షించబడ్డావు. కనుక నిజమైన ఆశీర్వాదం యేసుక్రీస్తులో ఉంది. దాన్ని మనం గ్రహించి ప్రభువా నిన్ను రక్షించి పరలోక రాజ్యానికి సంబంధించిన ఆశీర్వాదంలో మీరు నన్ను పాలుపంపు చేసేందుకు వందనాలని మనం ప్రభు అయిన యేసుక్రీస్తు కృతజ్ఞత కలిగి జీవించాలి. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచి సమాధి చేయబడి పునరుద్ధానుడు అవడం ద్వారా, ఆయన శిలువలో కార్చే రక్తంలో మనం పాపాలు కడగబడటం ద్వారా నిజమైన ఆశీర్వాదం అప్పుడు అనుగ్రహించబడింది. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారుమనసు రక్షించబడి నిత్యజీవం కొరకు ఎదురు చూద్దాం. అట్టి కృపా ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అబ్రహాం గారికి చేసిన వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. ఇది రాత్రి మన లేఖన అంశం.